రేపొద్దున పిల్లలు మన గౌరవించాలంటే ఇంట్లో ఉన్న తల్లిదండ్రులను ముందు కొడుకు కోడలు దండం పెట్టి గౌరవించాలి, సేవలు చెయ్యాలి. ఏం మాట్లాడక్కలా చేస్తూ ఉంటే చాలు, ఆ పిల్లలు గమనిస్తారు. మా అమ్మ అత్తగారికి ఎంత సేవ చేస్తుంది, తల్లి కూడా కాదు అత్తగారు ఎంత సేవ చేస్తుంది, రేపు మా అత్తగారిని మా అవగారిని మా అమ్మ నాన్న అందరినీ ఇలాగే చూసుకోవాలి అని ఆడపిల్ల మగపిల్లాడు ఇద్దరూ గ్రహిస్తారు. అందరూ గ్రహిస్తారా అన్నది గ్రహించకపోతే వాళ్ళ కర్మ. మనం ఉండాలా వద్దా? ఎలాగా మనం ఆదర్శంగా ఉంటే తప్పేమిటి? ఎందుకు భవిష్యత్తు గురించి భయపడాలి? మనం ఇలా ఉండడం మానేసి నాకు ఖాళీ లేదు, నాకు ఎక్కడికక్కడ ప్రోగ్రామ్స్ ఉంటాయి, నేను తిరుగుతూ ఉంటాను, నువ్వు మాత్రం మీ అమ్మకి సేవ చేయంటే వాడు కూడా ఏమంటాడంటే ఓకే డాడీ ఈ విషయం మా అబ్బాయికి చెబుతాను, నాకు ప్రోగ్రామ్స్ ఉన్నాయంటాడు. ఈ వాడుకుండా ఆ ప్రోగ్రామ్స్ మనకే కానీ మనం చేయకుండా వాడికి చెబితే ఎందుకు చేస్తాడండి? చాలామంది పొరపాటు పడుతున్నది ఇక్కడే. మనం చెప్పినట్టు చెయ్యరు. ఎన్ని ఉపదేశాలు చెయ్యి, ఎన్ని ఉపాసనలు చెయ్యి, ఎన్ని జపాలు చెయ్యి, వాడు మారడు. మనం చేస్తేనే వాడు మారతాడు. చెప్పి చేసినా మారకపోతే వాడి కర్మ అలాగే ఉంది. మనమే మారాలి, వాడి పట్ల మనమే మారాలి. బంధం తెంచుకోవడమే, బంధం తగ్గించుకోవడమే, బంధం తెంచుకోవడం.